కొంచెం బ్యాలెన్స్ సార్.
వీళ్ళందరూ
School class work sir.
క్యాంపస్ని ఇంకా బ్యూటిఫుల్గా తయారు చేయడానికి
స్కూల్ సార్ ఇది. నేను ఇక్కడ చదివి ఇక్కడే అభివృద్ధి చెంది టీచర్గా అయినాను సార్.
B2 కింద వస్తావు. 70 కంటే ఎక్కువ వస్తే B1 వస్తావు.
సరే సార్.
ఇప్పుడు ఇద్దరికి ఇచ్చాం కదా డబ్బులు కూడా, first time కదా,
అవును సార్. ఓకే సార్. అదే sir, first time sir, first time sir.
26,000 ఇచ్చాం.
26,000 వచ్చినాయి సార్.
స్కూల్ కూడా బాగుంది కదా, ప్రైవేట్ స్కూల్ బాగుంది కదా.
బాగుంది సార్. బాగుంది సార్.
మధ్యాహ్నం రావాలి కాకుండా మంచి భోజనం.
అవును సార్, అవును సార్.
మ్యాథమెటిక్స్ 78, సైన్స్ 80, సోషల్ స్టడీస్ 74. ఇప్పుడు ఓవరాల్గా వచ్చేది B1 వచ్చాం. అందరికీ నమస్కారం పిల్లలు, నమస్కారం.
ఒక్కొక్క పేరెంట్ పిల్లలని మాస్టర్.
A2కి వచ్చావు, వెరీ గుడ్, కంగ్రాచులేషన్స్. ఇట్రా మనం ఇట్రా. సోషల్ సైన్స్ చదువుకుంటున్నారు. ఇప్పుడు మనం ఈరోజు ఒక పని చేద్దాం. సిద్ధంగా ఉన్నారా? అందరూ అటెన్షన్లో ఉన్నారా? వేరే ఎక్కడ ఆలోచనలు ఉన్నాయా? మళ్ళా నేను అడిగి చెప్పగలుగుతారా? నేను చెప్పింది యాజ్ it is మీరు చెప్పాలి, సరేనా? సిద్ధమేనా? మొదటి సబ్జెక్ట్ వచ్చి మనకు వనరులు. మనకు ఒక చిన్న కథ. మోనా రాజు తమ ఇంటిని శుభ్రపరుస్తూ వాళ్ళ తల్లితో గడుపుతూ ఉంటారు. ఈ బట్టలు, పాత్రలు, ఆహార ధాన్యాలు, దువ్వెనలు, తేనె సీసా, పుస్తకాలు చూడండి. వీటిలో ప్రతి ఒక్క దానికి ఉపయోగం ఉంటుంది అనింది ఎవరు? మోనా చెప్పింది. అందుకే అవి ముఖ్యమైనవి, ఇవి అన్ని కూడా వనరులు అని ఎవరు చెప్పారు? చాలు, టెస్ట్ చేయకుండా తీసుకోమ్మా. కానీ క్యారీ ఆన్. నువ్వేమవుతావమ్మా చదువుకునే నమ్మకమేనా? ఇప్పుడు 8th 9th ఎన్ని వచ్చాయి మార్కులు? నిన్న ఏ గ్రేడ్? నమ్మకంగా అవుతావా? మెరిట్లో సీట్ వస్తుందా? ఇంకా టైం ఉంది నీకు, 2 years ఉంది.